రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.
రాజశేఖర రెడ్డి గారి ఆత్మ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఎలా తీసుకుంటుంది?
చెప్పండి.
నిజంగా ఈ బాధ చెప్పండి మేడం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అమ్మ ఎలా ఫీల్ అవుతుంది, నాన్న ఎలా ఫీల్ అవుతాడు ఈ సంఘటన చూసి?
ఆయన ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, అమ్మ కూడా బాధపడతారు.